Hi, welcome to Ram agri farm YouTube channel. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఈరోజైతే మనం నాటు కోళ్ళకి మనం వేసే మేత. చాలామందిలో నాటుకోళ్ళకి అపోహ ఏంటంటే నాటుకోళ్ళు ఇంట్లో పెంచితే బయట తినొస్తాయి కదా అని ఇది. కాబట్టి మనం ఇక్కడ చూడండి, నాటుకోళ్ళకి మనం వరి, ఇవన్నీ వరి అంటే వడ్లు, మొక్కజొన్నలు, సజ్జలు, రాగులు ఇవన్నీ కలిపి మనం ఇక్కడ వేసాము. ఇవన్నీ కలిపి ఇక్కడ వేసాము కోళ్ళకి. చూడండి, బిఫోర్ ఆఫ్టర్ చూడండి. బిఫోర్ సైజ్ ఎంత ఉండే, ఆఫ్టర్ సైజ్ ఎంత ఉండే మీకు తెలుస్తుంది ఇక్కడ. సో కోళ్ళకి ఎదుగుదలకి చాలా పర్ఫెక్ట్ కావాల్సింది ఏంటంటే దాణ. ఆ దాణలో కావాల్సిన పోషకాలు ఉంటే ఆటోమేటిక్గా కోళ్ళకి, నాటు కోళ్ళకి చిన్న పిల్లలు 15 నుంచి 20 రోజుల్లో మనకి పెద్ద పెరిగే అవకాశం చాలా ఉంటుంది. అందులో ఒకటి రోగాలు కూడా తక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజుల్లో కోళ్ళకి, నాటు కోళ్ళకి రోగాలు వస్తున్నాయి, చాలా రోగాలు. కాబట్టి సో ఆ విధంగా అయితే మనకి కోళ్ళు పెంపకదారులకి మనకి చాలా బెనిఫిట్ అనేది ఉంటుంది. మనం వేసే దాన కూడా చాలా పర్ఫెక్ట్ ఉంటుంది. దాంట్లో పడం కూడా మనం కలిపాము. ఇవన్నీ మనకి మిక్స్ చేసాము. ఒక అన్ని చేయడం వల్ల కోళ్ళకు కూడా మంచి పోషకాలు అందుతాయి, ఒక్క దగ్గర అందడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి ఏ కోళ్ళైనా, పెద్ద అయినా చిన్న అయినా, లేకపోతే వన్ డే పిల్లలైనా, 10 రోజుల పిల్లలైనా, ఎక్కువ రోజుల పిల్లలైనా, ఏవి తిన్నా కూడా మంచి హెల్తీగా ఉంటాయి, యాక్టివ్గా ఉంటాయి. ఇవన్నీ చూశారు కదా, మన Ram agri fam prepare చేసిన మన దాన, కోళ్ళ దాన నేనే ప్రిపేర్ చేయడం జరిగింది.
పంప పంప.
ఆ దాన కావాల్సిన వాళ్ళు కూడా నాకు కాల్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ఎలా ప్రిపేర్ చేయాలో కూడా నేను చెప్తా. లేదనుకుంటే మేము ప్రిపేర్ చేసి పంపడానికి కూడా మేము డిస్ట్రిబ్యూట్ కూడా చేస్తున్నాం. ఆల్రెడీ చాలా వరకు పంపించాం. ఇంకా కావాలన్నా కూడా సజెషన్ వల్ల కానీ అగ్రికల్చర్ కానీ సంబంధించిన బెస్ట్ సజెషన్ మన Ram agri fam ఇవ్వబోతుంది. కాబట్టి మనం అన్నీ తెలుసుకొని మనం చేస్తున్నాం. కాబట్టి ఇలా చేస్తే నాటుకోళ్ళకి ఎలాంటి ఇంజక్షన్లు కానీ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. కాబట్టి మనం న్యాచురల్గా ఇక్కడ పెంచుతున్నాం. మీకు కనిపిస్తూ ఉన్నది. అంటే మేము ఒక 4 కోళ్ళు ఒక పుంజుతోనే మేము స్టార్ట్ చేసాం. సో ఇప్పుడు 20-30 దాకా అయినాయి. సో ఇది కూడా తరుగు కూడా పోలేదు. ఈ విధంగా అయితే మెయింటైన్ చేస్తున్నాం. ఎస్పెషల్లీ ఏంటంటే దానా అనేది చాలా ఇంపార్టెంట్. అప్పుడప్పుడు ఏం చేయాలంటే మనకి బెల్లం వాటర్ కూడా పెట్టాలి. తెల్ల బెల్లం వాటర్ పెడితే వాటికి ఇంకా దాంట్లో కాల్షియం లోపం ఉండకుండా మంచిగా ఉంటాయి. సో ఎస్పెషల్లీ కోళ్ళకి వచ్చే రోగాలు ఏంటంటే కాల్షియం లోపం వల్ల కూడా చాలా అనేక రకాల రోగాలు వస్తాయి. సో ఇవన్నీ తట్టుకునే శక్తి దేనికి ఉందంటే దాణ, మనం ఇచ్చే దాణలో ఉంది. దాణలో చాలా రకాలు కలిపితే ఆ పోషకాలు ఒక దగ్గరే రావడానికి ఛాన్స్ ఉంది. బయట మైతా వేసిన దానికంటే మనం ఇంట్లో తయారు చేసుకొని ఇచ్చిన దానికంటే చాలా తేడా ఉంటుంది. సో కోళ్ళు అనేది తొందరగా ఎదుగుదల అవ్వడానికి మంచి సైజు, మంచి కిలోగ్రామ్స్లో కూడా, కిలో లెక్కలో కూడా పెరగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా పెద్దగా పెరగడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే దీనివల్ల ఇలా మెయింటైన్ చేస్తే, దాన్ని మెయింటైన్ చేస్తే ఏమవుతుందంటే మనం ఒక నాలుగు కోళ్ళతో స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా స్పీడ్ స్పీడ్గా మనం చేసుకోవచ్చు. సో అందరూ ధన్యవాదాలు.